ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త 2వ అధ్యాయం నుండి కొన్ని బైబిల్ ప్రశ్నలు నేర్చుకుందాం. మొదటి ప్రశ్న, హేరోదు యొక్క కుమారుడు ఎవరు? మరొకసారి, హేరోదు యొక్క కుమారుడు ఎవరు? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. రెండవ ప్రశ్న, యేసుక్రీస్తు ఎక్కడ ఏ ప్రదేశంలో పుట్టెను? మరొకసారి, యేసుక్రీస్తు ఎక్కడ ఏ ప్రదేశంలో పుట్టెను? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. మూడవ ప్రశ్న, ఏ దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి? మరొకసారి, ఏ దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. నాలుగవ ప్రశ్న, హేరోదు బెత్లెహేములోను దాని సకల ప్రాంతంలోను ఎన్ని సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలను వధించెను? హేరోదు బెత్లెహేములోను దాని సకల ప్రాంతంలోను ఎన్ని సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలను వధించెను? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. ఐదవ ప్రశ్న, యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన ప్రదేశము కానిది? మరొకసారి, యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన ప్రదేశము కానిది? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. ఆరవ ప్రశ్న, ఎవ్వరు మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి? ఎవరు మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకగా ఆయనకు సమర్పించిరి? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. ఏడవ ప్రశ్న, రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లకై ఉండెను అని ఏ ప్రవక్త చెప్పినట్లు నెరవేరెను? మరొకసారి, రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లకై ఉండెను అని ఏ ప్రవక్త చెప్పినట్లు నెరవేరెను? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. ప్రశ్న, యోసేపు స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి ఏ ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను? మరొకసారి, యోసేపు స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి ఏ ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను? మీ ఆన్సర్ కామెంట్ చేయండి.
మరి 2వ అధ్యాయం నుండి ఒక 8 ప్రశ్నలు అడగటం జరిగింది. తప్పకుండా మీరందరూ వాచ్ చేయండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎండ్ వరకు చూసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. తప్పకుండా డైలీ మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా అనేకమైన ఆశీర్వాదకరమైనటువంటి మాటలు, వీడియోలు పంచుకోవాలనుకుంటుండగా మీరందరూ సపోర్ట్ చేస్తారని ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Praise the Lord.